నమస్కారం అందరికీ. ప్రస్తుతం పుణ్యమయమైన కార్తీక మాసం నడుస్తోంది. ఈ పవిత్రమైన మాసంలో వచ్చే కృష్ణపక్ష అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది. ప్రతి ఏటా ఈ అమావాస్యతోనే కార్తీక మాసం ముగుస్తుంది. అమావాస్య తిథి ప్రారంభం నవంబర్ 11వ తేదీ ఉదయం 9:44 ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు నవంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12:17 ముగుస్తుంది. సూర్యోదయ తిథి ప్రకారం కార్తీక అమావాస్యను నవంబర్ 20వ తేదీన జరుపుకోవాలి. శాస్త్రాలు చెబుతున్నట్లుగా ఈరోజు పూజలు చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది, ఇంట్లో శాంతి సంపదలు పెరుగుతాయి. పితృదేవతల ఆశీస్సులు. ఈ రోజున శ్రాద్ధకర్మలు, తిలతర్పణం, పిండప్రదానం, పితృపూజ చేయడం పూర్వీకుల ఆత్మలకు శాంతి కలిగిస్తుంది. పితృదేవతల ఆశీస్సులు మీ కుటుంబాన్ని కాపాడుతాయని పురాణాలు చెబుతున్నాయి. నదిలో లేదా మీకు దగ్గరలోని నదిలో స్నానం చేయడం అత్యంత పుణ్యకరం. సాధ్యం కాకపోతే ఇంట్లోనే తులసి లేదా గంగజలంతో స్నానం చేస్తే పుణ్యం సమానం. శివకేశవుల పూజ. ఈ రోజున శివలింగాభిషేకం, రుద్రాభిషేకం, మహామృత్యుంజయ పారాయణ, శ్రీమహావిష్ణువుకు తులసీమాల సమర్పణ చేస్తే సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్య నాడు ఇంటి గుమ్మం ముందు దేవుడి దగ్గర తులసీకోట ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించడం అత్యంత శుభం. ఈ దీపంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందనే నమ్మకముంది. ప్రకారం కార్తీక అమావాస్య నాడు ఉపవాసముండటం కూడా మనసుకు శాంతి, కుటుంబానికి మంగళం అందిస్తుందని చెబుతారు. ఇదే కార్తీక అమావాస్య ప్రత్యేక సమాచారం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి, సంప్రదాయ, పుణ్యకాల సమాచారం వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. హర హర మహాదేవ్.